ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి వారు ఒక్కరే తిరిగే సమయంలో ఆయన భగవంతుడు ఏ ఇల్లు చూపిస్తే ఆ ఇంటికి వెళ్ళి ఆకలైనప్పుడు వారు పెట్టింది తిని వెళ్ళిపోయేవారు. అన్నం పెట్టారు కదా, ఎక్కువ ఉంది కదా అని ఉంచుకుని సాయంత్రానికో రేపటికో అని దాచుకోవడం ఎప్పుడూ ఆయనకి తెలియదు. మిగిలింది జీవులకు పెట్టేవారు. తనకు నచ్చిన భక్తులకు ఇళ్ళకి వెళ్ళినప్పుడు వారు ఆదమర్చి కూర ఏమీ లేదని చెప్తే పలానా ఉట్టి మీద పలానా కూర ఉందని ఆయన చూసినట్లుగా చెప్పేవారు. కనుక పిచ్చి వెంకయ్య సామాన్యుడు కాదని అడిగినప్పుడు తప్పనిసరిగా వారు పెట్టేవారు. దానికి 100 రెట్లు అధిక ఫలితం వారు పొందేవారు. శ్రీ స్వామివారు బాగా నడిచే రోజుల్లో ఏనాడు కూడా పాదరక్షకులు ధరించలేదు. అడవుల్లో తిరుగుతుండేవారు. ముండ్లు గుచ్చుకుంటే తీసుకోవడానికి మళ్ళా పెద్ద ముళ్ళు లేదా సూది, దబ్బనం, చాకు అలాంటివి ఉపయోగించేవారు. వారి కాళ్ళలో ఒక్కొక్కసారి సుమారు 2 అంగుళాల పొడవు గల ముళ్ళు కూడా తీసిన సందర్భాలు ఉన్నాయి. అది చూసి సేవకులు ఆశ్చర్యపోయేవారు. శ్రీ స్వామివారు గుండం వేసినప్పుడు ఎంత ప్రజ్వలంగా మండుతున్నా గుండానికి 4 అంగుళాల దూరంలో మాత్రమే తల ఉంచి పడుకునేవారు. అది చాలా కష్టం. 10 అడుగులు దగ్గరలో ఉంటేనే ఆ వేడికి తట్టుకోలేం మనం. అలాంటి స్వామివారు ఆ సెగను ఓర్చుకుని అక్కడే పడుకునేవారు. అది కూడా భక్తులకు చాలా విచిత్రంగా తోచేది. ఎప్పుడైనా వర్షం వస్తున్నా తడుస్తున్నా ఆ పక్కన్న చెట్ల కిందో లేదా కొట్టాముల కిందకో గొడ్ల పాకల్లోకో వెళ్ళేవారే కానీ ఎండ్లలోకి ఎప్పుడూ వెళ్ళేవారు కాదు. ఎందుకంటే శ్రీ స్వామివారు ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒక గురువుని పిలిస్తే మీ ఇంట్లో ఏసీ ఉందా, బాత్రూమ్లన్నీ అవైలబుల్గా ఉన్నాయా, మీ ఇంట్లో అవకాశం బాగుంటుందా సదుపాయం, లేకుంటే రాను అని చెప్పే చాలామంది వారు ఉన్నారు. కానీ శ్రీ స్వామివారు మాత్రం ఎప్పుడు ఆయన శారీరక సుఖాల కోసం ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఆయన చివరి స్థాయిలో కూడా నడవలేనప్పుడు, కాళ్ళు పట్టుకుపోయినప్పుడు కూడా ఆయనకి వైద్యం కూడా ఒప్పుకోలేదు. పైగా నేను పూర్వము ఒక ఆవును కొట్టానయ్యా, దాని ఫలితం ఇది అన్నారు. దాన్ని నేను అనుభవించాలయ్యా, కర్మదోషాన్ని పోగొట్టుకోవాలని స్వామివారే చెప్పారు. అది ఖచ్చితంగా చెప్పేవారు. ఆయన నడవలేని రోజుల్లో తన తోటి సేవకుడు రోసిరెడ్డి గారిని నన్ను తాటి ఆకు పైన కూర్చోబెట్టి కొద్ది లాక్కుపోవయ్యా అనేవారు. ఆయన లాక్కుపోతుంటే ఆ కింద ఆకు అరిగిపోయి కాళ్ళు కొట్టుకుపోవడం చూసి అది బాధగా అనిపించి 4 అంగుళాలు ఎత్తున్న చక్రాల బండిని చేయించారు. దాని మీద కూడా తీసుకువెడుతుంటే గతుకుల్లో ఒళ్ళంతా అదిరిపోతుంది, ఇబ్బంది పడుతుంది. ఒక్కొక్కసారి కాలు అవి జారి రోడ్డు మీద పడిపోవడం జరిగేవి. అప్పుడు కూడా భక్తులు ఆ తర్వాత డోలీలో కూడా మోసుకుపోవడం ప్రారంభించారు. అలా చేసేవారు. ఈ విధంగా మహాసమాధికి 2 సంవత్సరాల ముందు వరకు కూడా జరిగింది. నెల్లూరు, పొదలకూరు, చిట్టేపల్లి, పెన్నాబద్వేలు, కల్లూరు, రాజుపాలెం, సోమశిల, కోటితీర్థం, ఇనుకుర్తి, ముదిగేడు, డేగపూడి, తలుపూరు, కలిచేడు, సిద్ధులయ్యకొండ, చెర్లోపల్లి, తిరుపతి, కంచి, సంగం, నెల్లూరు, పెనుబర్తి, మైపాడు, ఇందుకూరు, గొలగమూడి మొదలగు ప్రదేశాల్లో తరచూ సంచరిస్తూనే ఉండేవారు. శ్రీ స్వామివారు ఏనాడు గృహస్థులను ఆశ్రయించలేదు. దేవాలయం కానీ, పాడుబళ్ళు ఇల్లు కానీ, చావడి కానీ, లేకపోతే దగ్గరలో ఉన్న పాఠశాలలు కానీ, వేప చెట్లు ఇట్లాంటివి ఆచరించి నిష్కపటమైన భక్తి శ్రద్ధలతో గృహస్థుల మనస్ఫూర్తిగా ఆర్తితో ఆహ్వానిస్తే వారి గృహములకు వెళ్ళేవారు. కానీ అక్కడ కూడా వారి ఇంటి బయట కొట్టంలో, వరండాల్లో మాత్రమే కూర్చుని ఉండేవారు. చూడండి మరి ఆయన ఎలా ఆచరించారో. ఆయన అంటారు, ఈ ముఖం చూసిన తర్వాత కూడా కర్మ ఎక్కడదయ్యా అని. శ్రీ స్వామివారు ముఖం చూస్తేనే కర్మలన్నీ స్వామివారి అగ్నిగుండంలో పడి కాలిపోతాయి, తగలబడిపోతాయి. అటువంటి యోగ తపోశక్తితో ఈ కలియుగంలో అత్యంత శక్తితో నేరుగా దివి నుండి భువికి వచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు ఆ పాల కడలిపై పవలించే విష్ణుమూర్తి ఈ కలియుగంలో భక్తులను ఉద్ధరించడానికి మరల మానవ రూపాన్ని దాల్చి మన కోసం, మనల్ని ఉద్ధరించడం కోసం ఎత్తిన మరో జన్మే భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి. ఇది తెలుసుకున్న వారు ధన్యులు, వారి మాటను ఆచరించిన వారు జ్ఞానులు, గుర్తించకపోతే అజ్ఞానులు. ఇది అక్షర సత్యం. దీన్ని నిరంతరం గుర్తించుకోవాలి.
ఎందుకంటే స్వామివారు చెప్తారుగా, ఒకరిని పొమ్మనడం కంటే మనమే పోవడం మంచిది కదా అయ్యా అని. మనిషి జీవితానికి ప్రధాన శత్రువు ఏంటి? కోపం. మనం రాగద్వేషాల అసూయలతో ఎన్ని జన్మలు వృధా చేసుకుంటున్నామో, వాటిపై మక్కువతో మానవ జన్మ, ఈ మానవ జన్మని ఈ జన్మ చక్రంలో పడి తిరుగుతూ ఉన్నాం. ఒకరిని తిట్టడం వలన వారి పాపాన్ని మనం తీసుకుని మన పుణ్యాన్ని వారికి ఇస్తున్నాం. ఒకరిని చూసి మనసులో అసూయపడిన కర్మను పోగు చేసుకున్నట్లే. కనుక ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా నీ కోసం, నీ కుటుంబం కోసం కష్టపడుతూ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క నామస్మరణ చేస్తూ అసూయ ద్వేషాలు లేకుండా మన విలువైన సమయాన్ని సార్థకం చేసుకుంటే జన్మచక్రం నుండి తప్పుకునే అవకాశం వస్తుంది. ఆశ పోతే అంతా పోతుంది అని వారు చెప్పారు కదా. అంటే ఈ ప్రాపంచిక విషయాలపై మనసు చెలించకుండా చూసుకోవాలి. వేటిపైన ఆశపడకూడదు, కోరికలు పెంచుకోకూడదు. అది కూడా విత్తనం అవుతుంది, మరలా రావాల్సి వస్తుంది. కనుక ఈ కలియుగంలో వాటి బారిన పడకుండా ఉండడం కోసం నామస్మరణ అనే మార్గాన్ని స్వామివారు సూచించారు. సునాయాసంగా అన్నిటి నుండి విముక్తి పొంది భగవంతుడు చేరే దగ్గర మార్గం ఈ కలియుగంలో ఇదే. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఓం నారాయణ ఆది నారాయణ అనే మంత్రాన్ని మన కోసం తయారు చేసి ఆయన ఆచరించి మనకు ఒక మార్గాన్ని చూపారు కదా. అటువంటి ఈ నామాన్ని, అంత శక్తివంతమైనటువంటి ఈ నామాన్ని భక్తితో స్వామివారి ఆశీస్సులతో మనం చేసుకుందాం, తరిద్దాం. ఓం నమో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. సద్గురు గురుదేవులు బైనబోయిన స్వామి మహారాజ్ కీ జై.